తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా మిత్రపక్ష పార్టీ జనసేనను ఇరికించే ప్రయత్నం చేస్తోందా? ఈ వ్యూహంలో భాగంగానే టీడీపీ ఎమ్మెల్యేలు బుచ్చయ్య చౌదరి, బోండా ఉమా అసెంబ్లీ వేదికగా జనసేనను ఇరకాటంలో నెట్టే ప్రశ్నలు వేశారా అంటే తప్పనిసరిగా దీని వెనక రాజకీయ ఎత్తుగడ ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ను టార్గెట్ చేస్తే ఆ మరుసటి రోజే బోండా ఉమా ఏకంగా డిప్యూటీ సీఎం pawankalyan అందుబాటులో లేరంటూ వివాదాస్పద కామెంట్ చేశారు. దీంతో ఒక్కసారిగా కూటమిలో లుకలుకలు బయటపడ్డాయి. తమ్ముళ్ల ప్రశ్నలతో జన సైనికులు లోలోపల రగిలిపోతున్నారట.
కూటమి పార్టీలు ఐకమత్యంగా కనిపిస్తున్నప్పటికీ లోపల కోల్డ్ వార్ మొదలైందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ముఖ్యంగా టీడీపీ జనసేన మధ్య గ్యాప్ పెరుగుతోందన్న వార్తలు వస్తున్నాయి. chandrababu మరో 15 ఏళ్లు ఏపీని పాలించాలని జనసేనాని pawankalyan అంటుంటే, ఆ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు మాత్రం టీడీపీపై అవకాశం దొరికినప్పుడల్లా అస్త్రాలు సంధిస్తున్నారు. దీనికి కారణం కొన్ని జిల్లాలలో టీడీపీ నేతలు జనసేన ఎమ్మెల్యేలతో పాటు ఆ పార్టీ నేతలను అసలు లెక్క చేయటం లేదట. దీంతో ఈ అవమానాలను జన సైనికులు దిగమింగుకుంటున్నారని సమాచారం. రాష్ట్ర అభివృద్ధి కోసం pawankalyan కూటమి రూపొందిస్తే తాము శక్తి వంచన లేకుండా పనిచేసి టీడీపీని గెలిపించామన్నది జనసేన నాయకుల వాదన. ఈ విషయాన్ని విస్మరించి గతేడాది కాలంగా తమను అవమానాలకు గురి చేయడమే కాదు, ఇప్పుడు ఏకంగా తమ అధినేత పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ వేదికగా బోండా ఉమా నిలదీయడాన్ని జన సైనికులు జీర్ణించుకోలేకపోతున్నారు. అటు మంత్రి నాదెండ్ల మనోహర్ను టీడీపీ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి చులకనగా మాట్లాడారని జనసేన నాయకులు రగిలిపోతున్నారు. pawankalyan మంచితనాన్ని చేతగానితనంగా భావిస్తున్నారని, ఇలాంటి పరిణామాల వల్ల టీడీపీ తీవ్ర ప్రతిఘటనను ఎదుర్కోవాల్సి ఉంటుందని జన సైనికులు హెచ్చరిస్తున్నారు. pawankalyan మంత్రిగా ఉన్న శాఖలన్నింటినీ సమర్థవంతంగా నిర్వహిస్తున్నా ఆయన పరిధిలోని శాఖలకు చెందిన అధికారులు తమ మాట వినటం లేదనే ఆక్రోశం బోండా ఉమా మాటల్లో ధ్వనించింది. దీనికి pawankalyan ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. కానీ ప్రతిపక్ష వైసీపీ బోండా ఉమా కామెంట్ను ఫోకస్ చేసి పవన్ కళ్యాణ్పై విమర్శలు చేస్తోంది. ఇంతకాలం జిల్లాలలో జన సైనికులకు టీడీపీ నేతల వల్ల కలిగే ఇబ్బందులపై ఫిర్యాదులు వస్తున్నా సహనంతో వాటిని భరిస్తూ వచ్చిన pawankalyan అసెంబ్లీలో తననే ఇరికించే ప్రయత్నం చేసిన సైకిల్ పార్టీ నేతలపై సీరియస్గా ఉన్నారని సమాచారం. తమ్ముళ్లకు కౌంటర్ ఇచ్చేందుకు ప్రతి వ్యూహాన్ని సిద్ధం చేయాలని పార్టీలో సీనియర్ నేతల వద్ద పవన్ మంతనాలు జరిపారని తెలుస్తోంది. దీంతో రాబోయే రోజుల్లో pawankalyan ఎదురు దాడి ఏ రకంగా ఉండబోతోందోనని జన సైనికులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.